హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఏమన్నా కనిపిస్తుందా? ఏం కనిపిస్తలే కదా, నాకు కూడా ఏం కనిపించలేదు నిన్నటి వరకు. ఇప్పుడు అనుకోకుండా నాకంటూ ఒకటి పడింది, దాన్ని చూసి నేనే అవాక్ అయిపోయాను అనమాట. అందుకని మీతో కూడా పంచుకుందామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి. వావ్, ఎంత మంచిగా ఉందో కదా చెండు మల్లె ముద్ద, ఎంత అందంగా ఉందో. నైట్ వచ్చిన వానకి తడిసింది, ఇలా అయింది. ఇందులో పువ్వు కూడా వచ్చేసింది, వాడిపోయింది పువ్వు, పువ్వులు రాలిపోతున్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో, సూపర్ ఉంది కదా. ఈ పువ్వు 1 వీక్ వరకు వాడిపోదు. కానీ ఎప్పుడైనా ఒక ముద్ద వచ్చేసిందంటే ఆ ముద్దలో కొన్ని ఇచ్చుకునే పూలు, కొన్ని వాడిపోయే పూలు, అట్లా రకరకాలుగా ఉంటాయి. కానీ ఈ పూలల్లో ఆల్రెడీ పురుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ ముద్ద మాత్రం పూర్తిగా ఇచ్చుకొనే కనిపించింది నాకైతే ఈరోజు. ఇది అసలు ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియలేదు. ఈ ముద్ద మొత్తం చాలా బాగుంది. మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం ఈ పువ్వునైతే. ఇది పట్టుకుంటేనే పువ్వులు రాలిపోతున్నాయి. ఇప్పటికి 2 పువ్వులు రాలిపోయినాయి. అంటే ఈ పువ్వు వచ్చేసి మనకి 1 వీక్ అయితే దాటిపోయినట్టే. ఇన్ని రోజులు కనిపించకుండా దాక్కుంది బుజ్జిమొండ. ఇదిగో చూడండి ఎంత అందంగా ఉందో ఈ పూల ముద్ద. ఈ పూలు ఏం పూలు అనుకుంటున్నారు? సెంటి మల్లె పువ్వులు. చెంటు మల్లె ముద్ద మనకున్న ఈ ఒక్క చెట్టు ఇంత మంచి ముద్దనిచ్చేసింది. ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది ఇంత పెద్దగా ఇన్ని పువ్వులు పూర్తిగా ఇచ్చుకునే వరకు ఎందుకు నాకు కనిపించలేదో ఏంటో మరి. చూడండి ఎంత బాగుందో. ఈ పువ్వు అయితే వాడిపోయింది. నైట్ వర్షం వచ్చింది, వర్షానికి తడిసిపోయింది. ఈ పువ్వు కూడా వాడిపోవడం దగ్గరగా ఉంది. ఈ పువ్వులు అయితే నేను పట్టుకుంటున్నప్పుడే రాలిపోయినాయి. మరి ఎక్కడి నుంచి ఉన్నాయో ఏంటో కానీ అసలు ఎక్కడ కానీ సందు లేకుండా ఉండిపోయింది. ఇంకా కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయి కింది భాగంలో ఒకటి రెండు. కానీ మొత్తం ఉన్న వరకు పువ్వులన్నీ ఇచ్చుకొని చాలా అందంగా అనిపించేసింది. ఈ మొగ్గ ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు పూయడం మొదలుపెట్టిందో తెలియలేదు. దీన్ని చూసి నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను. Okay friends, bye bye bye. ఇందులో ఈ వాసనకి, సెంటు వాసనకి పురుగులు అయితే వచ్చేసినాయి. దీంట్లో మొత్తం పురుగులే కనిపిస్తున్నాయి నాకైతే. Okay friends, bye bye.